కుట్రల్లో రాష్ట్రంలో ఉండేటటువంటి తెలుగుదేశం, jenasena, bjp కూటమి ప్రభుత్వం కూడా పాలు పంచుకోవటం చాలా ఆందోళన కలిగిస్తూ ఉన్నది. గతంలో రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది, ఈ visakha విమల విద్యాలయం కానీ కేంద్రీయ విద్యాలయం కానీ మూసేయనేమో, వాటిని నిర్వహిస్తాము, నడుపుతామని హామీ కూడా ఇవ్వటం జరిగింది. ఆ హామీని ఉల్లంఘించి ఈరోజు ఈ స్కూల్ని మూసేసి నారాయణకు చైతన్యకు అప్పచెప్పాలనేటువంటి ప్రయత్నాలు చేయటం చాలా సిగ్గుసేటైనటువంటిగా మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకు మూసేయాలని మేము అడుగుతున్నాం. విమల విద్యాలయ స్కూల్లో 2000 మంది ఉన్నారు, ఎక్కువ మంది కాంట్రాక్ట్ కార్మికులు, RINL subsidy తోటి అది నిర్వహణ చేస్తూ ఉన్నది. అలాగే మన కేంద్రీయ విద్యాలయం కూడా ఆ విధంగా దాదాపు 1000 మంది విద్యార్థులతోటి ఈ స్కూల్ అనేటువంటి అభివృద్ధి పదాన్ని నడుస్తుంది. ఈ స్కూల్ని మూసేయాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడిందని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. VisakhapatnamSteel Plant ని అమ్మేయాలనేటువంటి కుట్రలో భాగంగానే ఈ రోజున స్కూల్స్ ని మూసేయటం, హాస్పిటల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం, లేకపోతే పార్కులు, ఖాళీ స్థలాలు వీటన్నిటిని కూడా గుండు గుర్తుగా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటటువంటి కుట్రలో భాగంగానే ఈరోజు విమల విద్యాలయ స్కూల్ని, కేంద్రీయ విద్యాలయ స్కూల్ని మూసేయటానికి తలపడ్డారని మేము అడుగుతూ ఉన్నాం. అలాగే మొన్నటిదాకా పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి. ఈ విశాఖపట్నం పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి శ్రీ భరత్ గారు ఏం చేశారని నేను అడుగుతున్నాను. విద్యాశాఖ మంత్రిని ఎందుకు కలవలేదు? కేంద్రీయ విద్యాలయం మూసేస్తానంటూ ఉంటే మరి ఎందుకు కలవలేదు? పార్లమెంట్లో ఎందుకు గొడవ చేయలేదు? పార్లమెంట్లో ఎందుకు నిరసన వ్యక్తం చేయలేదు అనేటువంటిది visakha పార్లమెంట్ సభ్యుడిని మేము అడుగుతూ ఉన్నాము. ఆయన సమాధానం చెప్పాలి. ఈ స్కూల్ని కొనసాగిస్తారా, మూసివేస్తారా, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అనేటువంటిది ప్రజానీకానికి తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఎంపీగా వారి మీద ఉందని మేము అడుగుతున్నాను. ఒకవేళ ప్రాజెక్ట్ స్కూల్ అయితే దాన్ని సివిలియన్ స్కూల్గా మార్చండి. కేంద్ర ప్రభుత్వం చేత ఆ విధంగా మార్చించేటటువంటి చర్యలు మీరు ఎందుకు చర్యని నేను అడుగుతూ ఉన్నాను. మీ ప్రభుత్వమే కదా కేంద్ర bjp సర్కారుకి మద్దతు ఇచ్చింది, మరి ఆ చర్య ఎందుకు చేపట్టరని మేము అడుగుతూ ఉన్నాను. అలాగే విమల విద్యాలయం ఇది RINL నడుపుతూ ఉన్నటువంటిది, దీన్ని మూసేయబోతూ ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు, pawankalyan కూటమి ప్రభుత్వం ఏం చేస్తున్నారు? స్థానిక శాసనసభ్యులు కానీ ఈ visakha నగర్లో ఉండేటటువంటి శాసనసభ్యులు, ఎంపీలు ఏం చేస్తున్నారు నేను అడుగుతూ ఉన్నాను. పక్కన అనకాపల్లి ఎంపీ గారు ఉన్నారు, ఆయన కూడా ఈ నియోజకవర్గంలో బాధ్యులు, మరి ఆయన ఎందుకు మాట్లాడారు నేను అడుగుతూ ఉన్నారు. ఒకరికొకరు మాట్లాడుకొని కూలబడుకొని కేంద్ర bjp రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం jenasena ఒకటైపోయి ఈ స్కూల్ని మూసేసి VisakhapatnamSteel Plant దెబ్బ కొట్టాలనేటువంటి కుట్ర సాగిస్తూ ఉన్నారు. ఇది విశాఖపట్నాన్ని నాశనం చేసేటటువంటి విధానంగా మేము భావిస్తూ ఉన్నాము. దయచేసి మీరు ఈ కుట్రలకు పాల్పడొద్దు. తక్షణమే విమల విద్యాలయ స్కూల్లోను అలాగే కేంద్రీయ విద్యాలయ స్కూల్ని ఫస్ట్ స్టాండర్డ్ అడ్మిషన్ వెంటనే ప్రారంభించండి. వీటిని నారాయణ చైతన్యకి ఇవ్వద్దు. నారాయణ చైతన్యానికి ఇచ్చి 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు ఫీజులు పెంచేటటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు పాల్పడద్దు. ఇక్కడ చదువుకునేటటువంటి పిల్లలు, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ పిల్లలు, కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలు, పేదల పిల్లలు, అటువంటి వాళ్ళ పిల్లల చదువుల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత, కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో ఉండే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మీద ఉంది. పార్లమెంట్ సభ్యులు, అసెంబ్లీ సభ్యుల మధ్య మీద ఉందనేటువంటి మేము భావిస్తూ ఉన్నాం. తక్షణమే మీరు ప్రకటన చేయండి. విమల విద్యాలయాన్ని, కేంద్రీయ విద్యాలయాన్ని, స్కూల్ని మూసేయము, నడుపుతాము, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది, కేంద్ర bjp మీద ఒత్తిడి తీసుకొచ్చి నడిపిస్తామనేటువంటిది ప్రజానీకానికి భరోసా ఇచ్చి ఆ విధమైనటువంటి చర్యలు తక్షణమే చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.